మరి ఈ నిన్నటి రోజు రాత్రి జరిగిన సంఘటన కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందిర్పి మండలం మరి ఎనుమలదొడ్డి పంచాయతీ రుద్రంపల్లి గ్రామంలో మరి గంగన్న కుటుంబము రాత్రి నిద్రిస్తుండగా మరి పాత మిద్దె కావడంతో మిద్దె కూలి మరి గంగన్న, గంగన్న భార్య, మరి తొమ్మిదో తరగతి చదువుతున్న కూతురు ముగ్గురు చనిపోవడం అనేది చాలా దిగ్భ్రాంతికరమైన విషయము, చాలా బాధాకరమైన విషయము. మరి మా కురుబ కులానికి చెందినటువంటి గంగన్నకు ఆ భగవంతుడు ఎందుకు ఇది రాత రాశాడని మేము అందరూ కూడా చింతిస్తున్నాము, బాధపడుతున్నాము. మరి ఈ విషయం తెలుసుకున్న మా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు అన్న గారు వెంటనే మరి ఆయన శబరిమల యాత్రలో ఉన్నందువలన రాలేని పక్షంలో మరి సీనియర్ నాయకులకైతేనే మేము మాకందరికీ కూడా విషయం తెలియజేసి వెంటనే వెళ్ళి ఆ కుటుంబానికి మట్టి ఖర్చులకి యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసి మరి వాళ్ళ కుటుంబంలో ఆ బాబు చదువుకున్నాడు కాబట్టి ఆ బాబుకు ఉద్యోగం ఇప్పిస్తాము, ఆ కుటుంబానికి ఇల్లు పడిపోయింది కాబట్టి కొత్త ఇల్లు కట్టిస్తామని చెప్పేసి, అంతేకాకుండా మరి ఆ విషయాన్ని నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకువెళ్ళి మన లోకేష్ బాబు గారి ద్వారాగా మరి కలెక్టర్ గారు కూడా విషయం.